మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావాలు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాల కార్యక్రమం, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం అందరము కూడా ఎట్లా అంటే మనకి ఏ దిక్కు తోచని స్థితిలో, ఏమీ పాల్పోని స్థితిలో, ఒక గడ్డు సమస్య, ఒక క్లిష్టమైన సమస్య, ఒక కఠినమైన సమస్య, ఒక శోధన మనకి ఎదురైనప్పుడు ఏంటి ప్రభువా, మరి ఈ యొక్క శోధన నుంచి ఈ పరిష్కారం లేనటువంటి ఈ సమస్యను బట్టి నాకేదో ఒక మాట ఇవ్వు తండ్రి, నాతో ఏదో ఒకటి మాట్లాడు ప్రభువా అన్నప్పుడు నిజంగా నేరుగా సూటిగా మనతో మాట్లాడుతూ మనల్ని ఓదారుస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మరి మన జీవితాల్లో ఎంతో కృపగలిగినదిగా నేనైతే మరి ఎంతో ఆ దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ స్తుతిస్తున్నాను. మీరు కూడా అంతే ఆత్మలో వర్ధిల్లుతున్నారని విశ్వసిస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవయో వచనంలో మూడో లైన్ చూద్దాము. చూడండి, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆనాడు మరి దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి యోసేపు మరియల విషయంలో దేవుడు మరి పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా కన్య అయిన గర్భములో మరి ఆ దేవాతి దేవుడు భూమి మీదకి మనిషి అవతారిగా రావటానికి తన యొక్క ప్రణాళికను సిద్ధపాటు చేసుకుంటున్న సమయంలో మరియకి యోసేపుకి జరిగినటువంటి ప్రధాన కార్యము తర్వాత మరి పరిశుద్ధాత్మను బట్టి గర్భవతి అవుతుందని మరి లోకమంతా మరి తెలుస్తూ ఉన్నప్పుడు యోసేపు అయితే భయపడ్డాడండి. ఆమెను రహస్యంగా విడనాడాలనుకున్నాడు. ఆ టైంలో యోసేపుతో మాట్లాడినటువంటి దేవుడు స్వప్న రూపంలో యోసేపుతో మాట్లాడాడు. మరి నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము అన్నాడు. అంటే స్వప్నమందు యోసేపుతో మాట్లాడాడు దేవుడు. అంటే మన దేవుడు మాట్లాడే దేవుడు. ఈ రోజు వాగ్దాన రూపకంగా మనతో మాట్లాడుతున్నారు. నీకు ఎవరైతే నువ్వు మేలు చేస్తే నీ కీడు చేశారేమో, నువ్వు వాళ్ళతో నమ్మకంగా ఉంటే నిన్ను మోసం చేశారేమో, వారి యందు యథార్థంగా ఉంటే నిన్ను అభాస పాలు చేశారేమో, నిన్ను కష్టాల పాలు చేశారేమో, కొన్ని లక్షల డబ్బులు విషయంలో నిన్ను మోసం చేశారేమో, నీకు అనేక రకాలైనటువంటి నమ్మకకరమైనటువంటి మా కార్యాలు నీ చేత చేయించడానికి నిన్ను పురికొల్పి నిన్ను మోసపుచ్చారేమో, ఈ విధంగా నీ జీవితంలో ఎన్నో నష్టాలు, మోసాలు, కష్టాలు అనుభవించావేమో. అయితే వారు మరలా పశ్చాత్తాపడి నీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని చేర్చుకోవడానికి భయపడుతున్నామేమో. సంఘము నుంచి వెళ్ళిపోయినటువంటి సహోదరి సహోదరులు మరలా పశ్చాత్తాపం కలిగి సంఘంలోనికి వచ్చినప్పుడు మనం మేమైతే ఒక్కొక్కసారి దేవుని సన్నిధిలో మరి గోజారుతూ ఉన్నప్పుడు దేవుడు నాతో సూటిగా మాట్లాడినటువంటి మాట దేవుడు ఈ రోజు మనకు వాగ్దాన రూపకంగా ఇస్తున్నాడు. మాకు కూడా సేవలో అనేక రకాలైనటువంటి కష్టాలు, ఎంతో మంది సంఘంలో మోసం చేసి వెళ్ళిపోతూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు. కానీ మరలా వారు రిపెంట్ అయి వచ్చినప్పుడు నేను దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానము ఈ రోజు మీ జీవితాల్లో కూడా దేవుడు అనుగ్రహిస్తున్నారు. మిమ్మల్ని ఎవరైతే విడిచి వెళ్ళిపోయారో, మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో, అది నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ బిడ్డలకు కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ పని చేసుకునే ప్లేసుల్లో కావచ్చు, నీ కుటుంబంలోనే కావచ్చు, ఏ సమస్యలు అయితే వారు నీ నుంచి దూరంగా వెళ్ళిపోయి పశ్చాత్తాపడి నీ దగ్గరికి వచ్చారో వారిని చేర్చుకొనుటకు భయపడకుము. ఉద్యోగం చేస్తూ చేస్తూ నిన్ను మోసం చేసి వెళ్ళిపోయారేమో, నీ దగ్గర ఒక యజమానిగా ఉన్నావేమో, అయితే ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము వారిని చేర్చుకొనుటకు భయపడకుము. ఇక్కడ మరియా ప్లేస్లో నీవు ఎవరినైతే మరి చేర్చుకొనడానికి మరి డౌట్ పడుతూ ఉన్నావో, అనుమాన పడుతూ ఉన్నావో, దేవుడు నీతో ఈరోజు సూటిగా మాట్లాడుతున్నారు. వారిని చేర్చుకొనుటకు భయపడకుము. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరూ రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా ఉంది, కానీ దేవుడు ప్రేరేపిస్తున్నాడు. మనకు సమయం తక్కువ కనుక మరి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఎంతో మంది నాయన మేలు పొంది మాకు కీడు చేస్తూ, మమ్మల్ని మోసం చేస్తూ, నష్టపరుస్తూ, అవమానాల పాలు చేస్తూ, అనేకమైన గ్రూప్స్గా తయారయ్యే తండ్రి చెడ్డ మాటలు, చెడ్డ ప్రచారాలు, భయంకరమైనటువంటి దూషణ, అల్లరితో కూడిన అభాసుపాలు చేస్తున్నటువంటి బిడ్డల విషయాల్లో తండ్రి రోధిస్తున్న బిడ్డల్ని ఈ రోజు మీరు జ్ఞాపకము చేసుకొని వారు పశ్చాత్తాప్తులై తిరిగి వచ్చినప్పుడు వారిని చేర్చుకొనుటకు నువ్వు భయపడకుమని చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, తప్పిపోయిన కుమారుడిని ఎలాగైతే తండ్రి చేర్చుకున్నాడో అటువంటి హృదయాలను విశ్వాసులకు మీరు ఇస్తున్న విధానాన్ని బట్టి, సేవకులకు మీరు ఇస్తున్న విధానాన్ని బట్టి నిజంగా అయ్యా ఎస్పెషల్లీ సేవకుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. వారు క్రీస్తు హృదయాన్ని అయ్యా కలిగి క్షమిస్తూ చేర్చుకుంటూ అయ్యా నీ సన్నిధిలో సాగిపోతున్న సేవకుల్ని ప్రత్యేకంగా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. వారిని ఇంకా అభివృద్ధి చేయండి, ఇంకా మీ సేవలో వాడుకోండి, అనేక ప్రాంతాల్లో మీరు వాడుకోనమని ప్రార్థిస్తున్నాను ప్రభా. చిన్న బిడ్డల్ని, యవ్వనస్తుల్ని, వృద్ధాప్యంలో ఉన్న వారిని నాయన మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. భారతదేశాన్ని, తెలుగు రాష్ట్రాలను దీవించండి. పాపంలో శాపంలో కొట్టబడి నీ నీ యొద్దకు వచ్చిన వారిని నా ప్రభా నువ్వు చేర్చుకున్నట్లు తండ్రి మేము మా మా యొక్క జీవితాల్లో ఎంతమంది అయితే తండ్రి అయా పశ్చాత్తాప్తులై తిరిగి వస్తున్నారు వారందరినీ మేము ప్రేమించగలిగే హృదయాన్ని మాకు దయచేయమని, నీ కృప చొప్పున ఈ దినమంతా మాకు నాయన నడిపింపును దయచేయమని, ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.